మోటారు వాహనాల రంగంలో తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపును సొంతం చేసుకున్న TVS Apache corporate social responsibility యాక్టివిటీస్లో భాగంగా పెదవాల్తేరు సమీపంలోని శాంతి ఆశ్రమంలో విద్యార్థులకు స్టడీ మెటీరియల్ పంపిణీ చేసింది. ఈ సందర్భంగా శాంతి ఆశ్రమం నుంచి Jk News Nava Bharat ground report.
మన విశాఖలోని శాంతి ఆశ్రమంలో ఇక్కడ విద్యార్థులకు పరీక్షల నేపథ్యంలో కాస్త పరీక్ష మెటీరియల్ అందజేసే కార్యక్రమం కొనసాగింది. దీనికి సంబంధించి మూడవ పట్టణం ట్రాఫిక్ సిఐ గారు అమ్మినాయుడు గారు, ఆయనతో మాట్లాడుతున్నాం. సార్, నమస్తే సార్.
నమస్తే సార్, నా పేరు అమ్మినాయుడు, త్రీ టౌన్ ట్రాఫిక్ సీఐ sir. ఈరోజు Human Rights Council for India వాళ్ళు ఎవరైతే అలాగే టీవీఎస్ అపాచీ వారు, వీరిద్దరు కంబైన్డ్గా ఎవరైతే ఇప్పుడు 10వ, 10th class అవుతున్నారో, 10th class విద్యార్థులకి ఏంటంటే వారి పరీక్షలు దగ్గర పడుతున్నాయి కాబట్టి వారికి రాసుకోవడానికి ప్యాడు, అలాగే పెన్ను, ఇంకా దానికి ఏవైతే అవసరం ఉందో అటువంటి వస్తువులన్నీ కూడా డొనేట్ చేస్తామని నన్ను ముఖ్య అతిథిగా రమ్మన్నారు. దాన్ని నేను అంగీకరించి వచ్చాను. యాక్చువల్గా ఈ శాంతాశ్రమంలో పిల్లలందరూ కూడా చాలా చక్కగా చదువుతున్నారు. ప్రిన్సిపల్ కూడా మంచి మోటివేషన్ క్లాసులు చెప్తున్నారు. అది మేము గమనించాం. అలాంటి వ్యక్తి పిల్లలందరూ కూడా, ఇటువంటి పిల్లలు మనం సర్వీస్ చేస్తూ కొంచెం వాళ్ళకి ఎంకరేజ్ చేసినట్లయితే వాళ్ళకి కూడా భవిష్యత్తు బాగుంటుంది. కాబట్టి ఇటువంటి స్టూడెంట్స్ని ఎంకరేజ్ చేసే విధంగా ఈరోజు Human Rights Council for India వాళ్ళు చేసిన కార్యక్రమాన్ని మేము అందరూ కూడా అభినందిస్తున్నాం. Thank you so much sir, మమ్మల్ని ఇన్వైట్ చేసినందుకు గాను. అలాగే పిల్లలు కూడా అందరికీ చక్కగా చదువుకొని ఈ శాంతాశ్రమం మంచి పేరు తెస్తారని మేము ఆశిస్తున్నాం.
టీవీఎస్ అపాచీ నుండి చేస్తున్న ఈవెంట్ సక్సెస్ఫుల్గా నడుపుతున్న అందరికీ thank you. ఈ ఈవెంట్కి ఇచ్చిన సిఐ సార్కి అండ్ హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ మేడంకి, సార్కి thank you. And ఈ ఆపర్చునిటీ ఇచ్చిన స్కూల్ అడ్మినిస్ట్రేషన్ మొత్తానికి thank you.
TVS Apache ముందుకొచ్చి కొలాబరేట్ అయ్యి, అలాగే మా హ్యూమన్ రైట్స్ ఈ సోషల్ యాక్టివిటీస్తోని పాల్గొని, అలాగే పిల్లలు కూడా చాలా డిసిప్లైన్గా ఉన్నారు. First of all, discipline is the foundation of the education. అది చాలా చక్కగా మిగతా ఎడ్యుకేషనే కాకుండా మిగతా సోషల్, స్పోర్ట్స్ వాటన్నిటిలోని కూడా ముందుకు రావాల్సిందిగా మా హ్యూమన్ రైట్స్ తరపు నుంచి ఆల్ the best చెప్తున్నాం.
టీవీఎస్ అపాచీ వారు నిర్వహించినటువంటి ఈ కార్యక్రమానికి నిజంగా ఒక మరి త్రీ టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ అమ్మినాయుడు గారు, అలాగే HRCI, Human Rights Council for India మరి జోనల్ హెచ్ఆర్ మరి మంజులా మేడం గారు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజు ఇంత మంచి కార్యక్రమం జరగాలి అనేటువంటి ఆలోచన మరి రవికిరణ్ గారికి రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తాం. ఎందుకంటే ఇంతమంది పిల్లల దగ్గర ఎంత డిసిప్లిన్గా ఉన్న పిల్లలు ఒక ఆశ్రమంలో ఒక స్కూల్ నడుపుతున్నటువంటి ఈ పద్ధతి చూస్తుంటే చాలా హ్యాపీ అనిపించింది. అంత డిసిప్లిన్ మేనర్, వారు చేసేటటువంటి ప్రేయర్ కానివ్వండి, వారు కూర్చునేటువంటి విధానం కానివ్వండి, వాళ్ళు నడిచినటువంటి నడక కానీ, సో తప్పనిసరిగా ఇది నాకు చాలా ఒక మంచి రకమైన చేంజ్ కనిపించింది. ఎందుకంటే గత 35, 40, 35 సంవత్సరాల నుంచి నేను ఇటువైపు వెళ్తున్నప్పుడు కూడా నేను ఎప్పుడు ఇప్పుడు ఆశ్రమం వైపు రాలేదు. కానీ ఈరోజు అపాచీ వారు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం నన్ను పిలవడం, ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్గా జరగడం, దాన్ని సత్య ఇన్స్పెక్టర్ గారు, అలాగే మంజుల మేడం గారు, అలాగే రవికిరణ్ గారు రావడం అనేది చాలా అదృష్టంగా భావిస్తూ, ఈ సందర్భంగా రేపు జరగబోయేటువంటి పరీక్షలకి వారికి కావాల్సినటువంటి మెటీరియల్స్ అంటే పెన్స్ కానివ్వండి, లేకపోతే ప్యాడ్ కానివ్వండి, లేకపోతే తదితర మిగిలినటువంటి ఐటమ్స్ కూడా వాళ్ళు ఇచ్చి నిజంగా వాళ్ళు ప్రోత్సహించడం అనేది, అక్కడ ఇక్కడ కార్యక్రమం చేయడం అనేది రవికిరణ్ గారికి నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుస్తున్నాను. Thank you very much. నా పేరు కట్ట మల్లేశ్వరరావు, హ్యూమన్ రైట్స్ కౌన్సిల్ ఫర్ ఇండియాలో నేను కన్వీనర్గా పనిచేస్తున్నాను.